అందరికీ హాయ్ అండి. నిన్న మా బాబు బారసాలకి అయితే నేను ఇలా రెడీ అయ్యాను. ముందుగా విఘ్నేశ్వర పూజతో అయితే స్టార్ట్ చేశారు. వీడియోలో కనిపిస్తున్నారు కదండి, వాళ్ళు మా అత్తయ్య గారు, మావయ్య గారు, మా అమ్మ, మా నాన్న అండి. మా ఫస్ట్ బాబు పేరు ఆర్యధర మోక్షిత్. ఇప్పుడు సెకండ్ బాబు పేరు శశిధర యశ్విన్ మహత్ అని పెట్టాము. మా రెండో బాబు అయితే చాలా ఏడ్చాడండి. ఫస్ట్ పూజ టైంలో అయితే బాగానే ఉన్నాడండి, పడుకున్నాడు. కరెక్ట్గా అందరూ వచ్చి అక్షింతలు వేసే టైంకి అసలు పేచి పెట్టేశాడండి. చాలా ఏడ్చాడు పాపం. మా ఆర్య చూడండి, తమ్ముడు ఏడుస్తున్నాడని చెప్పి స్టేజ్ మీదకి పరిగెట్టుకుంటూ వచ్చాడు పాపం. వాళ్ళకి చాలా అన్కంఫర్ట్గా అనిపిస్తుంది కదా. ఫైనల్గా అయితే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఫైనల్గా మా బాబుకి వచ్చిన గిఫ్ట్స్ అండి.